కాల్చి చంపారా అంటే చాలా అనుమానాలు ఉన్నాయి. ఆయన ఉప ముఖ్యమంత్రి గారు, జస్ట్ ఛత్తీస్గఢ్ ఉప ముఖ్యమంత్రి విజయ్ శర్మ గారు 5 రోజుల క్రితం హిడ్మా తల్లి దగ్గరికి వెళ్ళి మాట్లాడాడు, మీ అబ్బాయిని లొంగిపోమని చెప్పండి. అప్పుడు హిడ్మా తల్లి కూడా మైక్లో మాట్లాడుతూ బాబు ఎక్కడున్నానో వచ్చేసి లొంగిపోనే విధంగా మాట్లాడింది. అంటే హిడ్మాని కానీ హిడ్మా గ్రూపులు కానీ ఎప్పుడు పట్టుకున్నారు?
అప్పటికే పట్టుకొని ఉంటారు.
విజయ్ శర్మ గారు హిడ్మా తల్లితో మాట్లాడకంటే మొదలే వీళ్ళందరినీ కూడా తమ అదుపులో తీసుకున్నారు అనేది ఒక సమాచారం. తర్వాతనే వెళ్ళి ఆయన హిడ్మా తల్లితో మాట్లాడాడనేది ఒక సమాచారం. ఇది ఎంతవరకు కరెక్ట్? రెండో విషయం ఏదైతే ఉందో, ఒక అరెస్ట్కు ప్రొసీజర్ ఉంటుంది. ఇప్పుడు 50 మందిని అరెస్ట్ చేశామని చెప్పి చెప్తున్నారు. ఈ కోర్టు కూడా ప్రొడ్యూస్ చేశారు. ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు ప్రతి పోలీస్ ఆఫీసర్ గుర్తుపెట్టుకోవాలా, పర్సనల్ సర్చ్ చేయాలా, ఏం దొరికింది జేబులో, ఎంత ఏదైనా రింగు దొరికిందా, చైన్ దొరికిందా, ఓ 10 రూపాయలు దొరికినాయా జేబులో, ఆ రూమ్లో ఏం దొరికింది, ఒక సర్చ్ మేమో ఉండాలా. ఎక్కడ కూడా ఏ పేపర్లో కూడా మేము వాళ్ళని సర్చ్ చేసినామని కానీ సర్చ్ మేమో ఉన్నదని కానీ ఎక్కడ వాళ్ళు చెప్పలే. ఇది చట్టానికి వ్యతిరేకం. అంటే ఏంటిది, ఎప్పుడు అరెస్ట్ చేశారో, ఫస్ట్ అరెస్ట్ చేసింది వేరే టైంలో, వేరే ప్లేస్లో, వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ తీసుకున్నారు. ఇప్పుడు సింపుల్గా కోర్టుకు ప్రవేశపెట్టకంటే మొదలు అరెస్ట్ చూపించారు. అంటే మావోయిస్టు కావచ్చు, ఎవరైనా కావచ్చు, 50 మంది దొరికితే ఒక రూపాయి కూడా దొరకలేదా వాళ్ళ దగ్గర, ఒక పెన్ను కూడా దొరకలేదా, ఒక పర్సు కూడా దొరకలేదా? మరి ఎందుకు నువ్వు సర్చ్ మెమో తయారు చేయలే? ఎందుకు లేదు డేట్, ఎందుకు లేదు? ఒక డేట్తో ఒకటి సర్చ్ మెమో తయారు చేయాల్సిన అవసరం ఉందన్నట్లు. కాబట్టి ఏంటంటే ఒక మొత్తం అందరినీ కూడా పట్టుకొని, చాలామంది అనుకున్నది ఏంటంటే వీళ్ళలో ఎవరెవరికి చరిత్ర ఏముంది అని కాస్త గమనించి ఎవరెవరిని కాల్చి చంపాలో డిసైడ్ చేసుకొని వాళ్ళు ఒక సెపరేట్ గ్రూప్గా తీసుకెళ్ళి ఓ ఫస్ట్ ఆరుగురిని కాల్చి చంపేసినట్లు ఓ అనుమానం. వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళట. ఇప్పుడు సెకండ్ టైం చనిపోయింది, రెండో రోజు చనిపోయింది ఎవరు? హిడ్మా సెక్యూరిటీ గార్డ్, ఇంకొక సెక్యూరిటీ గార్డ్. అరే లీడర్ను నువ్వు పట్టుకున్నావు, సెక్యూరిటీ గార్డును వదిలిపెడతావా? అప్పుడు దొరకలేదా నీకు? వాళ్ళని తీసుకెళ్ళి మళ్ళీ వేరే సెపరేట్గా ఉంచి రెండో రోజు ఏడుగురిని మేము ఎన్కౌంటర్ చేసినామని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి ఇదంతా ఒక అనుమానాస్పదంగా ఉన్నది. ఏం జరిగిందని అనుమానాస్పదంగా ఉంది. దీని మీద న్యాయ విచారణ జరపాల్సిందే. ఖచ్చితంగా న్యాయ విచారణ జరిపితే ఏం జరిగిందని తెలుస్తుంది. ఒక విషయం ఏంటంటే రియల్ ఎన్కౌంటర్ కనుక జరిగితే, ఇందాక మన ప్రొఫెసర్ రాజగోపాల్ గారు చెప్పిన వాళ్ళు ఫారెస్ట్లో వీళ్ళు ఫారెస్ట్లో ఉన్నారు, వాళ్ళు కాల్పులు జరుపుతున్నారు, వీళ్ళు కాల్పులు జరుపుతున్నారు అంటే సాధారణంగా ఏం జరుగుతుందంటే అక్కడ నుంచి బుల్లెట్లు వస్తాయి, ఇక్కడ నుంచి బుల్లెట్లు వస్తాయి, ఎవరో ఒక్కరిద్దరన్నా ఇక్కడ గాయపడే సంఘటన ఉంటుంది.
ఫస్ట్ ఆరుగురిని ఎన్కౌంటర్ చేశారు, సెకండ్ ఏడుగురిని ఎన్కౌంటర్ చేశారు. ఒక్క బుల్లెట్ కూడా నక్సలైట్ల నుంచి వచ్చి అక్కడ ఎవరికి దాకలే, ఏ చెట్టుకు దాకలే, ఏ కొమ్మకు దాకలే, ఎక్కడ కూడా దాకలేదు అక్కడ. మరి ఏం జరిగింది అనేది చాలా అనుమానాలు రేకెత్తించే పరిస్థితి ఉన్నది. కాబట్టి దీని మీద ఒక న్యాయ విచారణ జరగాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.